Welcome back to DAK dog digitals. నేను మీ అశోక్ కుమార్ కోట. మనకి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండండి కొత్త సంవత్సరంలో. మనకి ఇప్పుడు పైలో కొత్తగా ఒక అప్డేట్ అనేది వచ్చింది. అప్డేట్ గురించి చెప్పబోతున్నాను. అప్డేట్ అంటే ఏం కాదండి, 2024 ఎండ్కి మనం ఎంతమంది రెఫరల్ చేసాం, ఎంత మైనింగ్ చేసి సంపాదించాం, మైనింగ్ ద్వారా ఎంత సంపాదించాము, రెఫరల్ ద్వారా ఎంత సంపాదించాము, మన టీం అనేది మైనింగ్ చేస్తాం మనకి ఎంత సంపాదించాము అనేది దాని అప్డేటు. సో వీలైనంత వరకు వీడియో చూసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మన ఛానల్లో డిఏకే డాగ్ డిజిటల్స్ ఛానల్లో ఒక్క క్లిక్తో ఫ్రీ బిట్ కాయిన్ అనే ఒక వీడియో ఉంది. ఆ వీడియోని షేర్ చేసుకొని మీ రెఫరల్ పెంచుకోండి. మీ సంబంధించిన ఎవరు మీకు ఎలా చెప్పాలో తెలియదు, అది రిజిస్ట్రేషన్ అనేది. ఆ వీడియో అనేది మీరు షేర్ చేశారనుకోండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేస్తే వాళ్ళు ఆ వీడియో చూసుకొని ఆ కాయిన్ అనేది ఎలా మైనింగ్ చేసుకోవాలనేది రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. సో మిస్ చేయకండి. అలాగే మనకి కొత్త అప్డేట్ వచ్చిందని చెప్పాను కదా. మన కొత్త అప్డేట్ ఏంటంటే పైలో ఇక్కడ బై 2024 అనే ఒక అప్డేట్ వచ్చింది చూడండి. ఇదైతే ఒకసారి తెలుసుకుందాం. ఒకసారి క్లిక్ చేద్దాం. క్లిక్ చేస్తే 2024లో మనం స్టార్ట్ చేసి ఎండ్కి స్టార్ట్ చేసి ఎన్ని రోజులు చేసాం, ఎన్ని మైనింగ్ చేసాం, ఎంతమంది రెఫరల్ చేసాం, ఎంత అనేది మనం పై సంపాదించుకున్నాం, జస్ట్ ఆ డేటా అనేది అక్కడ ఇవ్వడం జరిగిందండి. మన పైన ఒక కిందనున్న మన పైన యొక్క డేటా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఓపెన్ చేయగానే మనకి end of 2024 your year with Pi అని వచ్చింది. నెక్స్ట్ అతడు డైలీ సెషన్ 103 సెషన్లు అనేది పై మైనింగ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మైన్ చేసి 138 పైలు ఎర్న్ చేసుకున్నాడు. దాంతోపాటు 125 పైలేంది పై ఫ్రమ్ బోనస్ కాంట్రిబ్యూషన్. అతను పై అనేది రోజు మైనింగ్ చేసుకోవడం వల్ల దగ్గర దగ్గర సుమారు 125 బోనస్గా సంపాదించుకున్నాడు. నెక్స్ట్ అతను రిఫరల్ చేయడం ద్వారా కూడా సుమారు 80 పైలు, అంటే 80 మందికి రెఫరల్ చేశాడు. 80 మందికి రెఫరల్ చేయడం ద్వారా సుమారు 80 పైలు అనేది అతను సంపాదించుకున్నాడు. నెక్స్ట్ కింద ఇంకోటి ఉంది, 2024 ఎండ్కి, అంటే అతను జాయిన్ అయ్యి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది, 2024 డిసెంబర్ 31 రోజుకి కరెక్ట్గా 143 రోజులు అవుతుంది. You joined Pi 143 days ago అని వచ్చింది. సో 143 రోజుల క్రితం జాయిన్ అయ్యి అతను ఈ విధంగా డేటాని సంపాదించుకున్నాడు. మన డిస్ప్లే కూడా ఇదే యాడ్ అవుతుంది, ఇదే కొత్త అప్డేటు. అసలు క్లిక్ చేసి మీరు కూడా చూసుకోండి. నెక్స్ట్ చాలామంది ఈ డిస్ప్లే మోడ్ అనేది ఫుల్ సైజులో పెట్టుకుంటున్నారు. ఫుల్ సైజులో పెట్టుకోవడం వల్ల ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు మనకి ఎర్న్ అయ్యే ఈ పైస్ కూడా మనకు కనిపించవు ఒక్కొక్కసారి. వీలైనంత వరకు సెట్టింగ్స్లోకి వెళ్ళి అవి కొద్దిగా స్మాల్ సైజ్ చేసుకోండి, మనకి క్లారిటీ కనబడతాయి. నెక్స్ట్ పై కాయిన్ అనేది మంచి అప్డేట్ కూడా ఇస్తున్నారు ఇంకా 2 మంత్స్లో. సో ఎవరు మిస్ అవ్వకండి, మైన్ చేసుకోండి. అలాగే కేవైసీలు కూడా కంప్లీట్ చేసుకోండి. కేవైసీల కోసం నా ఫోన్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆల్రెడీ నా ఫోన్ నెంబర్ చాలామంది తెలుసు, ప్రతి వీడియోలో పెడుతున్నాను. నన్ను కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి, నేను మీకు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్. సో ఎప్పటికప్పుడు మీకు పైనుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా నేను గైడ్ చేస్తూనే ఉంటాను. అలాగే మనం కొత్తగా అసలు క్రిప్టో కరెన్సీ ఎలా స్టార్ట్ అయ్యింది, అసలు బిట్ కాయిన్ ఇప్పుడు వచ్చిన కాయిన్స్ అన్నిటికీ ప్రధాన కారణం బిట్ కాయిన్. బిట్ కాయిన్ వచ్చి అలా సక్సెస్ అవడం వల్ల ఇప్పుడు క్రిప్టో కరెన్సీ అనేది బాగా డెవలప్ అయ్యి చాలా కాయిన్స్ వచ్చాయి. అసలు బిట్ కాయిన్ అనేది ఎలా స్టార్ట్ అయింది, దాని ప్రస్థానం ఏంటనేది కూడా నేను త్వరలో చేయబోతున్నాను. సో మీరు మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో don't miss. మీకు ఖచ్చితంగా నేనైతే ఫుల్ ప్లెజ్డ్గా క్రిప్టో కరెన్సీ సబ్జెక్ట్ అనేది నేను ఇవ్వాలనుకుంటాను ఫ్రీగా. అందరూ ఫ్రీ, అందరైతే పెయిడ్ ప్రమోషన్లో కానీ, నెక్స్ట్ అందరూ ఎంతో కొంత ఫీజు తీసుకునే క్రిప్టోగ్రఫీ గురించి కానీ క్రిప్టో గురించి సబ్జెక్ట్ కానీ ఇస్తున్నారు. నేను నా ఛానల్లో ఫ్రీగా ఇవ్వాలనుకుంటున్నాను. అతి త్వరలో దగ్గర సుమారు 5-6 ఎపిసోడ్లో నేను క్రిప్టో కరెన్సీ సబ్జెక్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. సో వీలైనంత వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నారనుకో వెంటనే వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీ కింద ఎవరైతే మన పై ఫ్యామిలీ తీసుకొచ్చారో వాళ్ళకి కూడా వీడియో షేర్ చేసి వాళ్ళకి సబ్స్క్రిప్షన్ చేయించండి. దాని ద్వారా మనం ఏ పని అయితే చేస్తున్నామో ఆ పని గురించి ముందు మనం తెలుసుకోవాలండి. ఇదే కాదు, ఏ పని చేసుకునే ఒక పని చేస్తున్నామంటే దాని గురించి తెలుసుకోవాలంటే సబ్జెక్ట్ తెలుసుకోవాలి. ఆ సబ్జెక్ట్ మీకు ఫ్రీగా ఇస్తున్నాను. సో మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఓకే.